రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని పోతుగల్ రోడ్లో గల శివాలయ భూములు అన్ని అన్యాక్రాంతమవుతున్నాయని సామాజిక కార్యకర్త చింతోజీ బాలయ్య ఆందోళన వ్యక్తం చేశారు. ముస్తాబాద్లో మీడియాతో మాట్లాడిన ఆయన శివాలయానికి సంబంధించిన భూమి పత్రాలను చూపిస్తూ కుల వృత్తుల వారికి ధూపదీప నైవేద్యాల సేవలకు ఆలయ భూమినిస్తే కొందరు వ్యక్తులు అట్టి భూములను వేరే వ్యక్తులకు అమ్ముకున్నారంటూ ఆరోపించారు. గతంలో ఎండోమెంట్ అధికారులకు ఫిర్యాదు చేయగా ఆలయ భూమి సర్వే నెంబర్లు పదకొండు వందల ముప్పై మూడు, పదకొండు వందల ముప్పై నాలుగు, పదకొండు వందల ముప్పై ఐదు సర్వే నెంబర్లు గల ఒక ఎకరం పంతొమ్మిది గుంటల భూములతో ఆలయానికి మినహాయించి మిగతా స్థలాల్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఎండోమెంట్ అధికారులు ఆక్రమిత భూములను స్వాధీనపరచుకోవాలని అధికారులను స్థానిక అధికారులను కోరినట్లు తెలిపారు. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఆలయ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపడుతున్న అధికారులు గాని నాయకులు గాని ఇంతవరకు ఎలాంటి స్పందన వ్యక్తం చేయలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయ భూముల అన్యాక్రాంతాన్ని కాకుండా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు, భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఈ ముస్తాబాద్ మండల కేంద్రంలో గల బ్రహ్మంగారి టెంపుల్ వద్ద పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ముస్తాబాద్లో గల పోతుగల్ రోడ్డుకు ఈ ముస్తాబాద్ మండల కేంద్రంలో గల పోతుగల్ రోడ్డుకు వెళ్ళు దారిలో శివాలయం, పురాతనమైన శివాలయము, వాటికి హినాం భూములు ఆనాడు గతంలో అంటే ప్రతి వృత్తిపరంగా చాలామందికి దేవాలయం భూములు ఇవ్వడం జరిగింది. బైన్ల, హౌస్ల, కట్ల, కమ్మరి, వడ్ల ఇలాంటి వాళ్ళకు కూడా భూములు ఇవ్వడం జరిగింది. అలాంటి భూములే ఇవి పదకొండు వందల ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, బట్ ఇంకా ఒకటి రెండు నెంబర్లు ఉన్నట్లుంటాయి.